లో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను సెప్టెంబర్ పదకొండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది మిత్రులారా. దానిలో భాగంగానే మరి ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు అనభేరి ప్రభాకర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి పక్కనే ఉన్నటువంటి మాందాపూర్ గుట్టల్లో అమరులైనటువంటి అమరులకు నివాళుర్పించ నివాళులర్పించడానికి ఈ కార్యక్రమం కొనసాగుతా ఉంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులు, కరీంనగర్ జిల్లా పార్టీ కార్యదర్శి కమన, ముఖ్యంగా మన దేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన వచ్చినప్పటికీ ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన హైదరాబాద్ సంస్థానం దీనిలో విలీనం విలీనం చేయడానికి నిజాం నిరంకించడం వల్లనే సెప్టెంబర్ పదకొండవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని బీజాలు వేసి ప్రారంభించినటువంటి నాయకులు బద్దం ఎల్లారెడ్డి గారు, రావి నారాయణ రెడ్డి గారు, మగ్దుం మొయినుద్దీన్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దున్నేవానికి భూమి కావాలని చెప్పి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం మరి గ్రామాల్లో రక్షక దళాలు ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున సాయుధ వంగి వంగి దండాలు పెట్టినటువంటి చేతులతోటి బందుకులు పట్టించినటువంటి ఘనమైన చరిత్ర కమ్యూనిస్టు పార్టీకి ఉంది. ఆ రోజు నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తల రక్త తర్పణంతో పది లక్షల ఎకరాలను పేదలకు పంచినటువంటి ఘనమైన చరిత్ర, ఒక నాలుగైదు వేల నాలుగు వేల గ్రామాలను నిజాం కబంధస్తాల నుంచి విముక్తి చేసినటువంటి చరిత్ర కేవలం కమ్యూనిస్టు పార్టీదే అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తాం మిత్రులారా. మరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అనేకమైనటువంటి త్యాగాలు చేసి ఎంతో మంది బలిదానం చేసిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రం నిజాం ప్రభు మరి విలీనం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈ రోజు ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ పరివార శక్తులు ఇది కేవలం హిందూ ముస్లింల మధ్య కొట్టడగా చిత్రీకరించడానికి, చరిత్రను మరి మార్చడానికి ప్రయత్నం చేస్తారు మిత్రులారా. ఆ రోజు ముస్లిం హిందువుల కొట్టడ కాదు. ఆ రోజు ఎవరైతే కడుపు మార్చి, ఎవరైతే మరి భూములైనటువంటి పేదలు, ఎవరైతే శరణార్థులైనటువంటి పేదలు ఆ రోజు దొరలకు, జమీందారులకు, జాగీర్దారులకు, రజాకారులకు వ్యతిరేకంగా మరి ఎదురొడ్డి పోరినటువంటి పేదలకు అండగా నిలిచింది ఆ రోజు సిపిఐ పార్టీ. మరి ఆ రోజు ముస్లింలు అయితే మరి సాయుధ పోరాటానికి పిలిపించినటువంటి మగ్దుం మొయినుద్దీన్ ముస్లిం కాదా? అదే విధంగా షేక్ బందగి ముస్లిం కాదా? రచయిత అయినటువంటి షోయబ్ మరి షోయబుల్లా ఖాన్ వాళ్ళు ఆయన కూడా ముస్లిం కాదా? అంటే ఇది కేవలం మతాలు, కులాలు, మరి రాజకీయ పబ్బం కోసం ఈరోజు బీజేపీ నాయకత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ఇది హిందూ ముస్లింల కొట్లాట కాదు. ఈ ప్రాంతంలో ఏ గుట్టను అడిగినా, ఏ చెట్టును అడిగినా ఈ గ్రామాలకు వచ్చి ఎక్కడ కూడా అవశేషాలు ఉన్నాయి. ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నిజమైనటువంటి హీరోలు కమ్యూనిస్టులే అని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తాను మిత్రులారా. మీకు చేతనైతే ఈ పక్కన ఉన్నటువంటి వీర బైరాంపల్లి కావచ్చు, గుండ్రాంపల్లి కావచ్చు, కూటిగాలు కావచ్చు, లట్నూరు కావచ్చు, మత్నూరు కావచ్చు.
ఈ పక్కనటువంటి మమదాపూరు అనేకమైనటువంటి ప్రాంతాల్లో వందలాది మందిని ఊచకోత కోసినటువంటి అనేక ప్రాంతాలు సజీవంగా ఉన్నాయి. ఆ ప్రాంతాలను పర్యాటక కేంద్రాలుగా గుర్తించి చేతనైతే బీజేపీ నాయకులు ఆ- ఆ రకంగా పనిచేయాలి తప్ప ఇది ముస్లింలు హిందువుల మధ్య హిందువుల మధ్య కొట్టడిగా చిత్రీస్తే చరిత్ర క్షమించబోదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, రేపు రాబో రోజులకు భావి తరాలకు ప్రపంచ చరిత్రలే సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్రను పాఠ్యాంశాలు చేర్చి భావి తరాలకు అందించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకు మీ అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ జయ జయంతులు వేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.